Hi friends, welcome to my channel. అందరూ ఫ్యామిలీ గ్యాదరింగ్లో జాయిన్ అవుతారు. ఇక వైజయంతి మీ ఇద్దరికి ఏం కావాలి అని యువరాజ్ని నిషికాని అడుగుతుండగా 10 కోట్లు కావాలి అని అనేస్తుంది నిషిక. 10 కోట్లు ఏం చేస్తావురా అని సుధాకర్ యువరాజ్ని తిడుతూ ఉండగా బిజినెస్ చేస్తాం అని యువరాజ్ నిషిక ఇద్దరు ఒకేసారి అంటారు. మీరు ఇచ్చే 10 కోట్లని పదింతలు చేసి చూపిస్తాం అని నిషిక అంటూ ఉండగా ఇక వద్దని సుధాకర్ అంటూ ఉంటాడు. ఇక కౌశికి మాత్రం ఏమీ ఆలోచించకుండా చెక్ పైన 10 కోట్లు రాసి సంతకం పెట్టి అక్కడ టేబుల్ పైన పెట్టి పదింతలు కాదు మూడింతలు చేసి చూపించండి, అప్పుడు మీరేది అడిగినా నేను ఇస్తాను అని కౌశికి అనగానే ఆ చెక్ని తీసుకున్న నిషిక గర్వంగా నవ్వుతూ ఇలా అంటూ ఉంటుంది, 3 నెలల్లో ఈ 10 కోట్లని 30 కోట్లు చేసి నేను చూపిస్తాను, అప్పుడు మీ CEO చైర్ నుండి మీరు తప్పుకుంటారా, మీ CEO పొజిషన్కి రాజీనామా చేస్తారా అని అంటూ ఉండగా సరే అంటుంది కౌశికి. ఇక ఛాలెంజ్, 3 నెలల్లో ఈ 10 కోట్లని 30 కోట్లు చేసి మీతో రాజీనామా చేపిస్తా అని నిషిక ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. జగదాత్రి నిషికాని కౌశికి కాన్ఫిడెన్స్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక నిషిక నిజంగానే అది సక్సెస్ చేయగలదా, అడ్డదారులు తొక్కుతుందా, జగదాత్రి నిషికాకి ఏ విధంగా బుద్ధి చెప్తుంది, కౌశికిని ఏ విధంగా కాపాడుతుంది, రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.